తెలుగుకు స్వాగతం. మనం ఒక్కటి గమనించుకుంటే ఇయాటి రోజు ఆదివారం రోజు ఏదైతే ఉందో కర్నూలు డిస్టిక్ పొద్దుటూరు కాలేజీ అమ్మాయి, ఆ అమ్మాయి వయసు 17 సంవత్సరాలే. ఆ అమ్మాయి తన ప్రేమికునికి ఆదివారం నాడు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయడం అంటూ జరిగింది. ఆ మెసేజ్లో ఉన్న సారాంశం ఏంటంటే, మనము గండికోట రిసార్ట్కు వెళ్ళి సరదాగా ఉండి వస్తాము, మీకు ఓకే అయితే మనం ఇద్దరం కలిసి వెళ్దామని మెసేజ్ అనేది ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయడం అంటూ జరిగింది. దానికి తన లవర్ అయిన అతని వాళ్ళ కులస్తుడే ఈ లోకేష్ అనే అబ్బాయి సరే వెళ్దాము, దాందేమున్నది, వెళ్ళి అలా వెళ్ళి ఇలా వచ్చేద్దాము అని, మరి మీకు కాలేజ్ ఉన్నది కదా అని కూడా తెలపడం అంటూ జరిగింది. ఆనికి ఆ అమ్మాయి కూడా ఉంటే ఉండని, నేను కాలేజీలో చెప్పి వస్తాను, సరదాగా చాలా రోజులు అవుతుంది, మనం వెళ్ళి అలా కాసేపత స్పెండ్ చేసి అలా అలా తిరిగి వస్తాము అని తెలిపితే సరే అని ఈ లోకేష్ అనే అబ్బాయి తన ప్రేమికుడు కూడా సరే అని ఒప్పుకోవడం జరిగింది. ఈ విషయం మరి ఇంట్లో తెలిసిందా? ఈ ఫలానా వైష్ణవి అమ్మాయి ఇంట్లో ఏమైనా ఈ ఇన్స్టాగ్రామ్ విషయం తెలిసిందా లేదా అనే విషయం కూడా మనము గమనించుకుంటే, అదే మండే రోజు ఏదైతే ఉందో 14వ తారీఖు నాడు మండే రోజు ఆ వైష్ణవి తన కాలేజీ టైంలో కాలేజీ దాకా వెళ్ళి నేను తన స్నేహితులకు చెప్పిందో చెప్పలేదో కానీ కాలేజీకి అని వెళ్ళి ఆ లోకేష్ అనే అబ్బాయితో, ఆ లోకేష్ దగ్గర కూడా బండి సైతం లేదు, తన మామ దగ్గర ఉన్న బండిని అడుక్కొని ఈ తన లవరైన ఈ వైష్ణవిని ఎక్కించుకొని ఈ గండికోట రిసార్ట్కు వెళ్ళడం అంటూ జరిగింది. సుమారు 8:30 ప్రాంతంలో అక్కడికి చేరుకొని అక్కడ ఒక లాడ్జి తీసుకొని దాదాపుగా 2 గంటల మధ్యలో, 2 గంటల కడ 2 గంటల కంటే కాస్త తక్కువనే ఆ మధ్యలో అక్కడ ఉండి రిలీఫ్ అయ్యి అవుతున్న క్రమంలోనే ఈ ఇంటి నుండి ఫోన్ అనేది రావడం అంటూ జరిగింది సురేంద్రకు. ఈ సురేంద్రకు ఫోను చేసి అరే వైష్ణవి వాళ్ళ తల్లిదండ్రులకు తెలిసింది, నువ్వు అక్కడ ఉండకు, ఏ మాత్రం అక్కడ ఉన్నా నీ ప్రాణాలకు కూడా అపాయం జరగవచ్చును, నువ్వు అక్కడ నుండి వెంటనే వెళ్ళిపో, నువ్వు సేఫ్ అయిపోతావు, నీ విషయము అక్కడ వాళ్ళందరికీ తెలిసింది, వాళ్ళు వస్తున్నారని తెలిపితే ఆ అబ్బాయి అక్కడి నుంచి వెళ్ళే ఆ వైష్ణవికి విషయం కూడా తెలియజేస్తే, సరే నేను చూసుకుంటా నువ్వు వెళ్ళిపో అని ఈ వైష్ణవిని బండి మీద ఎక్కించుకొని అక్కడి నుంచి వెళ్ళి ఏదైతే ఉన్నదో అక్కడ ఉన్న పర్యాటక ప్రాంతానికి తీసుకొచ్చి, దగ్గరలోనే ఉంటుంది ఆ పర్యాటక ప్రాంతానికి తీసుకొచ్చి వైష్ణవిని సరే జాగ్రత్త నువ్వు వెళ్ళిపో, నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు కూడా వెళ్ళిపో అని చెప్పి ఈ లోకేష్ అనే వ్యక్తి వెళ్ళిపోవడం అంటూ జరిగింది. అయితే వీళ్ళు సుమారుగా 8:30 ప్రాంతంలో వీళ్ళు వెళుతున్న విషయం సీసీ కెమెరాలో రికార్డు కావడం జరిగింది. మళ్ళీ 10:30కు వీళ్ళు వచ్చి అక్కడ ఈ అమ్మాయిని వదిలేసి ఒంటరిగా లోకేష్ అనే వ్యక్తి ఒంటరిగా వెళ్తున్న వీడియో కూడా సీసీ కెమెరాలో రికార్డు కావడం జరిగింది. దీని తరువాత ఈ అమ్మాయి 10:30 నుంచి వెళ్ళి 11:15 మధ్యలో అక్కడ ఉన్న పర్యాటక ప్రదేశంలో తిరుగుతూ బ్యాగు వేసుకొని తిరుగుతూ ఉన్న క్రమంలో ఒక సెల్ఫీ వీడియోలో కూడా ఆ అమ్మాయి కనబడడం జరిగింది. అప్పటి వరకు ఆ అమ్మాయికి ఏమీ జరగలేదు, ఎలా ఉన్నదో అలానే ఉన్నది. కానీ దాని తరువాత ఏం జరిగిందనేది ఇక్కడ అసలైన విషయం. ఇదే అంతు పట్టని సమస్యగా నేటికి వారం రోజులు అవుతున్నా అంతు పట్టని సమస్యగా మిగిలిపోతున్నది. మరి ఈ సమస్య గతంలో జరిగిన ప్రత్యూష కేసు, అలాగే ఆయేషా మీరా కేసులో కూడా ఇప్పటి వరకు కూడా దాని విషయంలో, ఈ రెండు కేసుల విషయంలో కూడా ఇప్పటి వరకు కూడా ఒక్క నిర్ధారణకు కూడా రాలేదు. ఆ విషయంలో ఉన్నట్టుగానే ఈ వైష్ణవి హత్య కేసులో కూడా జరగనున్నదా అనేది కూడా మనకు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే కర్నూలు డిఐజీ కోయ ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు, కోయ ప్రవీణ్ గారు, ప్రవీణ్ కుమార్ గారు సారీ, ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలే ప్రసక్తి లేదు అనేది మనకు తెలుస్తున్నది. అయితే ఈ లోకేష్ను విచారించగా ఇతనిలో ఎటువంటి తప్పు లేదు అనేది కూడా పోలీసులు ఒక నిర్ధారణకు రావడం అంటూ జరిగింది. ఈ వైష్ణవి అన్న విషయము అంటే సొంత అన్న కాదు, అతని వైష్ణవి పెద్దనాన్న కొడుకైనటువంటి ఈ సురేందరు వీళ్ళు లాడ్జీలో ఉండగా ఈ వ్యక్తి కనుక్కొని వీళ్ళను వెతుకులాడుతూ రావడం అంటూ జరిగింది. మన గత వీడియోలో చెప్పాము దీనికంటే ముందు ఏం జరిగింది అనేది వాళ్ళ ఇంట్లో తెలిసింది. ఈ వైష్ణవి తల్లి ఈ సురేందరుకు పిన్నమ్మ, నాన్న ఇట్లా వైష్ణవి అయితే కాలేజీకి వెళ్ళలేదు, నాకు బాబాయ్ నుంచి ఫోన్ వచ్చింది, మనం ఇద్దరం కలిసి కాలేజీకి వెళ్దాం, కాలేజీలో ఏంది మరి సంగతి తెలియకుండా ఉన్నది, వైష్ణవి అక్కడికి రాలేదట అని తెలుసుకొని ఈ సురేందరును వైష్ణవి తల్లి అక్కడికి కాలేజీకి వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి వెళ్ళి తర్వాత సురేందరు వీళ్ళ జాడ కనుక్కుంటూ అక్కడికి వెళ్ళడం జరిగింది. ఎక్కడ గండికోట రిసార్టులో ఉన్న పర్యాటక ప్రదేశానికి వెళ్ళి సుమారుగా 20 నిమిషాల పాటు వైష్ణవి ఫోటో పట్టుకొని అక్కడ వెతకడం అంటూ జరిగింది. ఇదే ఇక్కడ అసలు ఇంపార్టెంట్ అయిన విషయము. తరువాత జరిగిన విషయం ఏంటనేది అర్థం కావని పరిస్థితి, ఇప్పటి వరకు కూడా అర్థం కాని పరిస్థితి ఇదే. దీనిలో పోలీసులు పోస్ట్ మార్టం రిపోర్టంలో మనం చెప్పుకున్న గతంలో చెప్పుకున్న విధంగా మొన్నటి వీడియో కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. వైష్ణవిని అతి అక్కడ రంగనాయకుల టెంపుల్ దగ్గర ముందు ప్రాంతంలో కూర్చొని ఉండగా ఇది ఇప్పుడు ఈ వైష్ణవి అటాక్ గురైందా, బ్యాంక్ ఇప్పుడు అతని వైష్ణవికి సంబంధించిన బ్యాగు సైతం రంగనాయకుల గుడి ముంగట పడి ఉన్నది. దానికి రైట్స్ ప్రాంతంలో అల్లంత దూరం ఒక పగ్గం పెట్టు దూరంలో చున్నీ పడి ఉన్నది. ఆ తర్వాత ఈ రంగనాయకులు గుడి వెనకాల పొదల ప్రాంతంలో వైష్ణవి శరీరము బట్టలు లేకుండా విగత జీవిగా పడి ఉన్నది. ఇది అక్కడ జరిగిన సంఘటన. ఈ సంఘటనకు సంబంధించి ఇప్పటి వరకు కూడా ఒక్క చిన్న క్లూ కూడా వెలికి తీయలేదు. ఇది అసలైన విషయం. మరి రాబోయే రోజులలో ఏం జరుగుతుంది? అసలు హంతకుడు ఎవరు? ఈ వైష్ణవిని ప్రేమించిన లోకేష్ చెప్తున్నది ఒకటే, ఆమె నేను ప్రేమించుకున్నాము, వాళ్ళ ఇంట్లో ఎటువంటి అభ్యంతరం లేదు అనే విషయం కాదు, వాళ్ళకు అభ్యంతరం ఉన్నది, గతంలో కూడా మమ్మల్ని వారించారు. అయినా తన ప్రేమను నచ్చి నన్ను ప్రేమించిన ఆమె కూడా విడవక మేము ఇద్దరమైతే ప్రేమించుకుంటున్న మాట వాస్తవము. మేము వెళ్ళాము. వైష్ణవి నాకు ఆదివారం రోజు మెసేజ్ రూపంలో నాకు ఇన్స్టాగ్రామ్లో తెలియచేసింది. మేము ఇద్దరి కలిసి వెళ్ళాము. తదనంతరం నాకు ఫోను రావడం జరిగింది. అక్కడి నుంచి నేను వెళ్ళిపోయి ఇద్దరం కలిసి వెళ్ళిపోయాము. ఈ పర్యాటక ప్రదేశంలో తనను వదిలేసి నా జాగలో నేను వెళ్ళిపోయాను అని లోకేష్ వెర్షన్. ఇక్కడ వైష్ణవి సోదరుడైన సురేందర్ చెప్తున్న వెర్షను, నేను వైష్ణవిని వెతుక్కుంటూ వెళ్ళాను, కానీ నా సోదరి అయిన వైష్ణవిని నేనెందుకు చంపుతాను? చంపే ఆలోచన కూడా కలలో కూడా నేను చెయ్యలేను, దేనికంటే దానికి సిద్ధమని సురేందరు వెర్షను. వైష్ణవి తల్లిదండ్రుల వెర్షన్ కూడా అలానే ఉన్నది. మేము మా బిడ్డను ఎందుకు చంపుకుంటాము, అంత ఘోరమైన స్థితిలో మేము చంపి పడేయవలసిన అవసరం మాకు లేదు అని వైష్ణవి తల్లిదండ్రుల వెర్షన్. ఇక్కడ పోలీసులు అనేక రకాలుగా అత్యాధునికంగా ఉన్న రకాలన్నీ వినియోగించి ఏదైతే ఈ గండికోట ప్రదేశం పర్యాటక ప్రదేశంలో ఉన్న ఆ రోజు మండే రోజు వచ్చిన పర్యాటకులు దాదాపుగా 250 ఫ్యామిలీలు అయితే రావడం జరిగిందని పోలీసులు వాళ్ళందరినీ విచారిస్తున్నారు. ఎవరైనా కానీ ఈ విచారణలో అక్కడ ఉన్న ఆ రోజు మండే రోజు ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్పందించాల్సిన అవసరం ఉన్నది. అసలైన నేరస్తుడు దొరకడాలంటే మీరు అందరూ పోలీసులకు సహకరించాలి.
సహకరించి మీరు అక్కడ ఎటువంటి మీరు ఏదైనా చూసి ఉన్నా పోలీసులకు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎటువంటి దాపరికాలు లేకుండా ఈ వైష్ణవి కేసు వీడాలంటే అక్కడ ఎటువంటి దుర్ఘటన, ఎటువంటి సంఘటన ఆ ప్రదేశంలో జరిగి ఆ రోజు చూసిన వారు ఎవరున్నా ఖచ్చితంగా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు పిలిచిన విధంగా హాజరు కావాలి. మీకు అక్కడ ఎటువంటి విషయం మీరు గమనించకపోతే మీకు తెలిసిన విషయం చెప్పి మీరు బయటికి రావాలి. అలానైతే ఈ కేసు, ఈ చిక్కుముడి వీడే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఫ్యామిలీ దాదాపు 250 ఫ్యామిలీలకు సంబంధించి, అంటే 250 బండ్లు, కార్లు అని లెక్కిస్తే 250 దాకా అక్కడ పర్యాటకులు ఉన్నట్టుగానైతే ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఆ విషయంలో ఒక ఫ్యామిలీకు సంబంధించిన ఎవరైతే భార్యాభర్తలు పిల్ల పాపలతో వచ్చారో వాళ్ళను వదిలేసి బ్యాచిలర్స్ అలాగే ఇంకెవరైనా ఉన్నారా బ్యాచిలర్స్, అలా గుండా, గంజాయి బ్యాచ్, డ్రగ్స్ బ్యాచ్, ఇలాంటి చాలా అక్కడ అసాంఘిక కార్యక్రమాలు కూడా జరుగుతున్నట్టుగా పోలీసులు ఎన్నటి నుంచో గమనించారు. వాళ్ళందరినీ కూడా ఆ రోజు మండే రోజు ఈ దుర్ఘటన జరిగిన రోజు వాళ్ళందరినీ గ్యాదర్ చేస్తున్నారు. అత్యాధునికంగా సాంకేతిక పరికరాలను అలాగే టెలిఫోన్కు సంబంధించిన సిగ్నల్స్ను వీటన్నిటిని కూడా పర్యవేక్షణలోకి తీసుకొని ఈ కేసుకు సంబంధించిన చిక్కుముడి వీడేదాకా ఇడిచిపెట్టే ప్రసక్తి లేదని అయితే కర్నూలు డిఐజీ కోయ ప్రవీణ్ కుమార్ గారు అయితే ఒక విషయం తెలియజేస్తున్నారు. ఎవరున్నా ఈ కేసులోకి ఎవరి ప్రమేయం ఉన్నా ఖచ్చితంగా మీరు చేసి ఉన్నవారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా లొంగిపోండి అని కూడా తెలియజేయడం అంటూ జరిగింది. మీకు మీరుగా లొంగిపోతే మంచిది, లేకుంటే మాత్రము ఎట్టి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని వదిలే ప్రసక్తి ఉండదు అని కూడా సామాన్యుడు కాదు కర్నూలు డిఐజీ కోయ ప్రవీణ్ కుమార్ గారు అయితే సామాన్యులు కారు. అవసరం అనుకుంటే ఎన్కౌంటర్ చేసి ఎక్కడికక్కడ నామరూపాలు చేయడానికి కూడా సిద్ధపడే వ్యక్తిత్వం కలిగిన మన డిఐజీ కోయ ప్రవీణ్ కుమార్ గారు ఇది గమనించగలరు. మీకు మీరుగా ఈ వైష్ణవి హత్య కేసులో పాల్గొని ఉంటే ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళు లొంగిపోవడమే బెటరు, ఆయనతో ప్రాణమైనా మిగిలి ఉంటుంది అని తెలియచేసే విషయం అయితే జరుగుతున్నది. ముఖ్యమైన సమాచారం మేరకైతే నేను మీకు తెలియచేస్తున్నాను. Okay, thank you.